మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం కృష్ణపక్షం సోమవారం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు. tidhi పంచమి రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. నక్షత్రం స్వాతి ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. varjam మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం సోమవారం శివునికి ప్రీతికరమైనది, గౌరీదేవికి ప్రీతికరమైనది, మనశ్శాంతిప్రదమైనది, మనసులో అవసరం లేని కోరికలు కోరకుండా చేసేటువంటి శక్తి దీనికి ఉంది. చిత్రం ఏంటంటే లోకంలో ఎవరైనా సరే తమకు ఏది అవసరమో అది కోరుకుంటే భగవంతుడికి ఆ విషయం తెలుసు కాబట్టి ఆయన తప్పనిసరిగా సమకూరుస్తాడు. చాలా భాగం తనకు ఏది అవసరమో అది తను కోరుకోకుండానే సిద్ధించే విధంగా ఉంటుంది. ఎందువలన అంటే జననమే తనకు ఏ ఏ పాత కోరికలు ఉన్నాయో వాటినన్నిటినీ పూరించుకోవడానికి తగినటువంటి స్థానాన్ని వెతుక్కుని ఆ ప్రదేశం లభించే వరకు నిరీక్షించి అక్కడ జన్మించడం జరుగుతుంది. కాబట్టి అవి తీరిపోతాయి. కానీ ఏదైతే పక్క వాళ్ళకు ఉందో అది తాను కావాలని కోరుకోవడంలో ప్రధానమైన సమస్య ఏర్పడుతుంది. ఎందువల్లంటే ఆ పక్క వాళ్ళకి ఏదైతే ఉందో అది తనకు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకని అది వాళ్ళ పూర్వజన్మ కోరిక అయి ఉండవచ్చును, వారి పుణ్యబలం యొక్క ప్రభావం వల్ల వచ్చింది అయి ఉండవచ్చును, వారి అవసరానికి తగినదై ఉండవచ్చును. కాబట్టి మనకు ఏవైతే అవసరాలో వాటిని నిజంగా గుర్తించనందువలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఏది నిజంగా అవసరమో దాన్ని గుర్తించే మానసిక స్థితిని వివేకం అంటాం. అటువంటి వివేకం సిద్ధించడానికి ఆరాధన బాగా పనిచేస్తుంది. నేటి ఆణిముత్యం. విజయం పొందాలనుకున్న వారు ఎన్నడూ నిరాశ చెందరు.